టుడే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following is not a factor of three one six అని ఇచ్చారు. త్రీ హండ్రెడ్ సిక్స్టీన్కి ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఫ్యాక్టర్ కాదు, అదేంటంది మనం ఐడెంటిఫై చేయాలి. అంటే ఫ్యాక్టర్ అంటే అర్థం ఏంటి? రిమైండర్ జీరో రావాలి. రిమైండర్ జీరో వచ్చే విధంగా ఉన్నది ఏంటో మనము ఐడెంటిఫై చేయాలి. రిమైండర్ జీరో వస్తే ఫ్యాక్టర్, రిమైండర్ జీరో రాకపోతే not a factor, not a factor అని అన్నారు. త్రీ వన్ సిక్స్ని ఈ వన్తో డివైడ్ చేసాం అనుకోండి, ఈ వన్తో వన్ త్రీ హండ్రెడ్ సిక్స్టీన్ గా three hundred sixteen, remainder zero వచ్చిందా లేదా? రిమైండర్ జీరో వచ్చింది కాబట్టి it is a factor. దేనికి? త్రీ వన్ సిక్స్ అంటే ఇది ఫ్యాక్టర్ అవుతుంది. ఇందులో not a factor అనేది ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు one is a factor of any number. One అనేది ఏ నెంబర్కైనా ఫ్యాక్టర్ అవుతుంది. ఇప్పుడు ఎయిట్తో డివైడ్ చేస్తున్నాం త్రీ వన్ సిక్స్ని. ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్, ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, కాబట్టి ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్. ఇప్పుడు ఎంత? సెవెన్. లెవెన్లో నుంచి ఫోర్ పోతే సెవెన్. ఈ సిక్స్ని పక్కన దించండి. ఎయిట్ నైన్ జా సెవెంటీ టూ. రిమైండర్ ఎంత వచ్చింది మనకి?
Four.
ఇక్కడ జీరో వచ్చిందా రిమైండరు?
Nine.
Zero వస్తే ఎయిట్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. జీరో రాలేదు కాబట్టి ఎయిట్ అనేది ఫ్యాక్టర్ కాదు.
Five.
కాబట్టి not a factor ఏదవుతుంది?
Three.
B is answer అవుతుంది. ఇది ఖచ్చితంగా ఫ్యాక్టర్ అవుతుంది. సెవెంటీ నైన్తో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో వస్తుంది. వన్ ఫిఫ్టీ ఎయిట్తో డివైడ్ చేసినా మనకి రిమైండర్ అనేది జీరో వస్తుంది. అంటే ఏదో ఒకటి మాత్రమే ఈ నాలుగు ఆప్షన్స్లో రిమైండర్ జీరో రాకుండా not a factor అవుతుంది అనమాట. Second question, factors of thirty are. అంటే థర్టీకి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూడా రాయమంటున్నారు. ఈ క్వశ్చన్ జేఎన్విలో టూ థౌజండ్ ఫోర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. అందరూ బోర్డు వైపు చూడండి. థర్టీకి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అన్ని రాయాలంటే థర్టీని టూ నెంబర్స్ ప్రొడక్ట్ వచ్చే విధంగా ఎన్ని విధాలుగా రాయాలో అన్ని విధాలుగా రాయాలి. ఒకటిని వన్ని థర్టీతో మల్టిప్లై చేస్తే వన్ థర్టీ జా థర్టీ.
Thirty.
టూ ఫిఫ్టీన్ జా Thirty, three ten జా ఫోర్తో పోతుందా?
Thirty. Thirty.
ఫోర్ టేబుల్లో ఉంటుందా?
No.
Five six జా.
Thirty.
ఈ రెండు దగ్గరకు వచ్చేంత వరకు కూడా అలా చేయాలి. చూడండి, ఈ రెండింటి దూరం చాలా ఎక్కువగా ఉంది, ఈ రెండింటి మధ్య దూరం కూడా ఉంది. రెండు కూడా దగ్గరకు వచ్చే విధంగా ఆ విధంగా రాసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ వన్, ఈ టూ, ఈ త్రీ, ఈ ఫైవ్, ఈ సిక్స్, ఈ టెన్, ఈ ఫిఫ్టీన్, ఈ థర్టీ, మొత్తం ఎయిట్ ఫ్యాక్టర్స్ వచ్చాయి థర్టీకి. ఆ ఎయిట్ ఫ్యాక్టర్స్ మనకి ఎక్కడున్నాయి?
D.
Option డిలో one two three four five six seven eight, eight factors ఉన్నాయి. ఆ ఎయిట్ ఫ్యాక్టర్స్ ఏంటి? వన్ ఒకటి, టూ ఒకటి, three, five, six, ten, fifteen, thirty.
ఒకటి, త్రీ ఒకటి, five, six, ten, fifteen, thirty.
ఇక్కడ చూడండి, one two three five six ten fifteen thirty. ఈ క్వశ్చన్ అనేది టూ థౌజండ్ ఫోర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ అనమాట. అంటే థర్టీని థర్టీని ఈ ఎయిట్ నెంబర్స్ తోని డివైడ్ చేస్తే రిమైండర్ ఏమొస్తుంది?
Zero.
Zero వస్తే, రిమైండర్ జీరో వస్తే వాటిని ఏమని పిలుస్తాం?
Factors.
Very good. ఓకేనా? Next question, the total number of the factors of twenty four. ఈ ట్వంటీ ఫోర్కి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయో ఆ నెంబర్ చెప్పమంటున్నాడు. ఏమేమి ఉంటాయో రాయమని లేదు, ఎన్ని ఉంటాయని అడుగుతున్నాడు. The total number of the factors of twenty four is ఎనిమిది ఫ్యాక్టర్స్ ఉంటాయా, ఎయిట్ ఫ్యాక్టర్స్ ఉంటాయా, సెవెన్ ఫ్యాక్టర్స్ ఉంటాయా, ఫోర్ ఫ్యాక్టర్స్ ఉంటాయా, నైన్ ఫ్యాక్టర్స్ ఉంటాయా అన్నది మనం చెయ్యాలి. ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ని మనం ఏం చేస్తామంటే టూ నెంబర్స్ ప్రొడక్ట్ కింద రాయాలి. ఏంటి? వన్ ట్వంటీ ఫోర్ జా ట్వంటీ ఫోర్, నెక్స్ట్ టూ టేబుల్లో ఉంటుంది కదా, టూ ట్వెల్వ్ జా ట్వంటీ ఫోర్, త్రీ టేబుల్లో ఉంటుందా ఉండదా చెప్పండి?
Three eight twenty four.
three eight జా ట్వంటీ Four. చూడండి, ఈ రెండింటికి మధ్య దూరం ఎక్కువగా ఉంది, అలాగ తగ్గుతుంది చూడండి. తర్వాత ఫోర్ టేబుల్లో ఉంటుందా?
ఉంటుంది. Four six twenty four.
four six జా Twenty four. దగ్గరికి వచ్చిందా లేదా? దగ్గరికి వచ్చేంత వరకు కూడా రాసుకోవాలి. రాసిన తర్వాత ఇప్పుడు ఈ వన్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది, టూ అనేది ఫ్యాక్టర్ అవుతుంది, త్రీ అనేది ఫ్యాక్టర్ అవుతుంది, ఫోర్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది, సిక్స్ అనేది, ఎయిట్, ట్వెల్వ్, ట్వంటీ ఫోర్. ఈ ట్వంటీ ఫోర్ ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎన్ని వచ్చాయి?
Eight.
Eight factors వచ్చాయి. One two three four five six seven eight, eight factors వచ్చాయి కాబట్టి option A is right answer అవుతుంది.
Five, six, seven, eight.
ఓకేనా? Next question, fourth question, the factors of each odd number is అన్నాడు. ఆడ్ నెంబర్ అవ్వచ్చు, ఈవెన్ నెంబర్ అవ్వచ్చు, ఏదైనా నెంబర్ అవ్వచ్చు. ఎప్పుడు కూడా ఒక ఫ్యాక్టర్ అవ్వాలి అంటే ఒక నెంబర్కి ఫ్యాక్టర్ అనేది ఖచ్చితంగా వన్ అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. ఇక్కడ ఆడ్ నెంబర్ అని ఉంది, ఇదే ప్లేస్ లో ఈవెన్ నెంబర్ ఉన్నా సరే ఈవెన్ నెంబర్ ఈ ప్లేస్ లో ఉన్నా సరే మనకు ఆన్సర్ అనేది వన్ వస్తుంది. ఎనీ నెంబర్ కి మనకి వన్ ఫ్యాక్టర్ is one అనమాట. One is a factor of any number. అది ఆడ్ నెంబర్ అవ్వచ్చు, ఈవెన్ నెంబర్ అవ్వచ్చు, నెంబర్ అవ్వచ్చు. One is a factor of any number. One అనేది ఏ నెంబర్కైనా ఒక ఫ్యాక్టర్ అవుతుంది, అవునా కదా? ఎందుకు? రిమైండర్ జీరో వస్తుంది. వన్ తో డివైడ్ చేస్తే రిమైండర్ అనేది జీరో వస్తుంది. ఇక్కడ మనకి ఆడ్ నెంబర్ అనేసి స్పెసిఫిక్ గా ఇచ్చాడు, అయినా సరే వన్ ఆన్సర్ అవుతుంది. ఒక ఒకవేళ ఇది ఈ క్వశ్చన్ అనేది టూ థౌజండ్ ఫోర్ లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్, ఆడ్ నెంబర్ కాకుండా ఈవెన్ నెంబర్ అనేసి ఇచ్చాడు అనుకోండి, ఈవెన్ నెంబర్ కైనా వన్ అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. ఈ రెండు తీసేసి ఈచ్ నెంబర్ is అని అన్నాడు అనుకోండి, నెంబర్ అని ఇచ్చాడు అనుకోండి, ఓన్లీ నెంబర్ అని ఇచ్చాడు అనుకోండి, ఎలా ఇచ్చినా సరే మనకు వన్ ఆన్సర్ అవుతుంది. వన్ అనేది ఏ నెంబర్కైనా, అది ఆడ్ నెంబర్ అవ్వచ్చు, ఈవెన్ నెంబర్ అవ్వచ్చు, number అవ్వచ్చు, ఏ నెంబర్కైనా వన్ అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది.
Number
ఫ్యాక్టర్ అంటే అర్థం ఏంటంటే వన్తో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో వస్తే అది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. Okay, fifth question, the number of prime factors of one hundred five is అన్నాడు. ఇది జేఎన్బి టూ థౌజండ్ వన్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అన్నమాట. అయితే ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలి? వన్ నాట్ ఫైవ్ కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి, అందులో ప్రైమ్ నెంబర్ అయి ఉన్న ఫ్యాక్టర్ ఏమిటి అని చూడు, ఎన్ని ఉంటాయని అడుగుతున్నాం. వన్ నాట్ ఫైవ్ కి ఫ్యాక్టర్స్ ఇప్పుడు ప్రీవియస్ గా మనం ట్వంటీ ఫోర్ కి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయో మనం కనుక్కున్నాం. అదే విధంగా వన్ నాట్ ఫైవ్ కి కూడా కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్టర్స్ అన్నిటిలో అన్ని కూడా ప్రైమ్ నెంబర్స్ అవ్వాలని లేదు, కొన్ని ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి, వాటిని ఐడెంటిఫై చేయాలి. ఎలా చేయాలంటే వన్ నాట్ ఫైవ్ తీసుకోవాలి. తీసుకొని మనము ఒక ప్రైమ్ నెంబర్తో డివైడ్ చేస్తాం. టూ అనే ప్రైమ్ నెంబర్తో ఇది డివైడ్ అవ్వదు, ఫైవ్ అనే ప్రైమ్ నెంబర్తో డివైడ్ అవుతుంది. చూడండి, ఫైవ్ టూ జా five one జా five, సరిపోయింది.
ten five
ఫైవ్ టేబుల్తో అయ్యింది. ఫైవ్ అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి ఇప్పుడు మరలా ఈ ట్వంటీ వన్ అనేది ఒక ప్రైమ్ నెంబర్తో డివైడ్ చేయాలి. త్రీ అనే ప్రైమ్ నెంబర్ తీసుకున్నాం. త్రీ సెవెన్ జా three seven జా సరిపోయిందా?
twenty one twenty one
ఇప్పుడు ఈ వన్ నాట్ ఫైవ్ ని ఏ విధంగా రాస్తాం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ లో? అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద three into five into seven అని రాయొచ్చు. ఇవన్నీ కూడా మనకి ప్రైమ్ నెంబర్స్. ఇటువంటి ప్రైమ్ నెంబర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
three three
అంటే ఇందులో త్రీ ఉన్నాయి కాబట్టి ఈ వన్ నాట్ ఫైవ్ కి ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఈ మూడు అవుతాయి అన్నమాట.
అర్థమైందా? అంటే మన ఆన్సర్ ఎన్ని ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి దీనికి?
Three.
Option B is right answer అవుతుంది. ఓకే.